KT media. And ఈరోజు కల్కి సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కావచ్చు, బిఫోర్ దీని గురించి కావచ్చు, చర్చ అయితే ఒకటి రన్ అవుతుంది. ఎందుకంటే మన పురాణాల గురించి తెలుసుకోవడానికి ఒక నెక్స్ట్ జనరేషన్ యూత్లో పిల్లలలో ఒక విధమైన క్యూరియస్ అయితే క్రియేట్ అయింది. దానికి మెయిన్ అంటే ఒక యూట్యూబ్ సెర్చ్లో కావచ్చు, ఇవన్నీ కూడా ఆల్ క్యారెక్టర్స్ గురించి. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఏంటి, శ్రీరాముడు ఏంటి, అప్పుడు జరిగిన జనరేషన్, ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరాముడు, అలాగే dwaparayugam లో శ్రీకృష్ణుడు, వీళ్ళంతా కూడా విష్ణు అవతారాలే. ఇప్పుడు మనము కృష్ణుడు, ఎందుకంటే అర్జునుడు గొప్పవాడా, కర్ణుడు గొప్పవాడా, అశ్వత్థామ గొప్పవాడా అని మనము కల్కి మూవీ చూసినప్పటి నుంచి కూడా వీళ్ళకైతే చాలా డౌట్స్ అయితే క్లియర్ అయినాయి. ఎందుకంటే మనం కూడా నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చిన్నప్పటి నుంచి ఈ మహాభారతం, రామాయణం చదువుతూ వచ్చాను కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను దీని గురించి చర్చించడం చేస్తున్నాను. దీంట్లో ఏదైనా తప్పున్నా లేకపోతే ఏదైనా డౌట్ ఉన్నా కానీ చిన్న కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఇదంతా కూడా చిన్నపిల్లలకు కానీ ఒక సంస్కృతిని, మన సంస్కృతిని మనం నెక్స్ట్ జనరేషన్కు తీసుకుపోవడానికి మాత్రమే ఇదైతే వీడియో చేయడం చేస్తున్నాను. ఇందులో నెగిటివిటీ ఏం లేదండి ఎవరి మీద. ఎందుకంటే మనము రామాయణం చూసుకుంటే ఒక ఐడియల్ మ్యాన్గా రాముణ్ణి చూస్తాము. అలాగే మన dwaparayugam లో శ్రీకృష్ణుడు కావచ్చు, ఆల్ క్యారెక్టర్స్ను చూస్తే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కు యాప్ట్ అయ్యే విధంగా ప్రతి క్యారెక్టరు అందులో ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఒక భగవత్ స్వరూపంగా తనను తాను క్రియేట్ చేసుకున్నాడు. అలాగే పాండవులు ఒక మహారాజులుగా పుట్టి ఎంతోమంది దగ్గర నార్మల్ పీపుల్గా, ఒక మునికుమారులుగా, ఒక వేరే వాళ్ళలో ఇల్లుల్లో పనులు చేస్తూ ఎదిగిన క్రమాన్ని కూడా మనం, ఎందుకంటే ఎటువంటి నెగిటివిటీలో అయినా కానీ మనము మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా దాన్ని ఎదురీదాలన్న క్యారెక్టరైజేషన్, ఎందుకంటే ఎంత చిన్నవాడైనా పెద్దవాడు కావచ్చు అనడానికి ఒక కర్ణుడి రాధేయుడై ఉండి ఒక మహారాజుగా ఎదిగిన క్రమాన్ని, ఎందుకంటే తన కష్టాన్ని నమ్ముకొని ఈ క్యారెక్టర్స్ ఆల్ క్యారెక్టర్స్ సూత సుతుడిగా ఉన్నప్పుడు, ఎందుకంటే మళ్ళీ మనం క్యారెక్టరైజేషన్కి వస్తే కనుక జనరల్గా కుంతిపుత్రుడే కర్ణుడు. కానీ అది ఏంటి బ్యాక్ స్టోరీ ఏంటి, ఏం జరిగింది, ఎందుకంటే ఇక్కడంతా కూడా అన్నదమ్ముల మధ్యనే ఈ మహాభారతం అంతా జరుగుతూ ఉంటుంది. మన బంధువుల మధ్యనే, ఎక్కడో బయటి వాళ్ళతో యుద్ధాలు ఉండవు, మన వాళ్ళతో, మన ఇంట్లో వాళ్ళతోనే. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో ఈ ఎలా ఉంది అనేది మనం సబ్జెక్ట్లో, అంటే కౌంతేయులు అంటే కుంతిపుత్రులు అండ్ గాంధేయులు అంటే గాంధారికి పుట్టిన వాళ్ళు, అంటే లేడీ సెంట్రిక్ సమాజంలో అప్పుడు నిజంగా ఆడవాళ్ళ త్రూతోనే మన పేర్లు అనేటివి ఉండేటివి. అలాగే ఇప్పుడు గాంధేయులు అంటే గాంధారికి పుట్టిన వాళ్ళు, ధృతరాష్ట్రుడికి గాంధారికి జన్మించిన కౌరవులు, వీళ్ళను గాంధేయులు అంటారు. అలాగే కుంతి పుత్రులు 5 మంది పాండవులు. పాండవులు 5 మంది కుంతికే పుట్టలేదు. ఎందుకంటే మాద్రి పాండురాజుకు ఇప్పుడు పాండవుల తండ్రి పాండురాజు కుంతి మరియు మాద్రి ఇద్దరిని చేసుకొని ఉంటాడు. కుంతిదేవికి ముగ్గురు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు కుంతికి పుడతారు. అలాగే నకుల సహదేవులు మాద్రికి పుడతారు. ఇలా గాంధారికి 100 మంది 100 మంది 101 అంటే ఒక ఆడపిల్ల జన్మించడం అయితే జరుగుతుంది. అలాగే భీష్ముడు వీళ్ళ తాత అవుతారు. అలాగే ద్రోణుడు వీళ్ళ గురువు. ఇలా క్యారెక్టర్స్ను చూసుకున్నట్లయితే అలాగే అశ్వత్థామ ఎవరు? కృపికి మరియు ద్రోణునికి పుట్టినవాడే అశ్వత్థామ. అశ్వత్థామ వీళ్ళందరికీ కౌరవులకు అంటే పాండవులను మరియు కౌరవం కలిసి అందరినీ కలిపే కౌరవులు అంటారు ఇక్కడ. కాబట్టి అన్నదమ్ముల మధ్య ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కుళ్ళుకుంటూ ఉంటాడు. వాళ్ళని ఏదో విధంగా తప్పించాలి లేదా వాళ్ళను అణగదొక్కాలి అని ప్రతి చోటి ట్రై చేస్తున్న ప్రతిసారి వాళ్ళు అది పాజిటివ్ అయ్యి వాళ్లకు ప్లస్గానే అవుతుంటుంది. అలాంటి టైంలో మనకు కర్ణుడేంటి, ఇప్పుడు మహాభారతం నిజంగా జరగాలి, కురుక్షేత్రము జరగడానికి కారణం మెయిన్ ఎందుకంటే ధర్మం వైపు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి పాండవులకు ఏ విధమైన భరోసాగా, అన్ని విధాల భరోసాగా కృష్ణుడు ప్రతి బాధలోనూ కృష్ణుడు ఉంటాడు. దుర్యోధనుడు తనని తాను నమ్ముకొని తన సామ్రాజ్యము తన సైన్యము అంటూ ఒక యుద్ధం అయితే చేయడం వల్ల, అలాగే తనలో ఉన్న ఈర్ష్య అసూయ వల్ల, ఎందుకంటే వీళ్ళు కూడా అన్నదమ్ములే, సగం రాజ్యం ఇవ్వడము ఇస్తే గనక వాళ్ళు అలాంటిది ఏమీ లేకుండా ఒక విధమైన ఈర్ష్యతో ఉండడం వల్లే ప్రతిసారి, ఎందుకంటే చిన్నప్పుడు భీముణ్ణి కొలంలో పడేయడం కావచ్చు, లక్క ఇల్లు దగ్ధం చేయడం కావచ్చు, అలాగే జూదంతో ఓడించేసి వాళ్ళ రాజ్యాన్ని లాక్కోవడం కావచ్చు, ఇవన్నీ ఇక్కడ కర్ణుడు అర్జునునికి పోటీగా నేనున్నాను అని చెప్పడం వల్ల ఒక అంగదేశానికి కర్ణుడిని రాజుని చేసి తన పక్కన మంచి స్నేహితుడిగా కర్ణుడు కూడా ఆ స్నేహాన్ని నిలబెట్టుకుంటాడు. కర్ణుడు ఎవరు అంటే బ్యాక్ స్టోరీలో మనకు కుంతికి బిఫోర్ మ్యారేజ్ సూర్య భగవానుడికి పుట్టినవాడే. ఆ టైంలో తను భయపడి ఎవరో సమాజం ఏమనుకుంటుంది, పెళ్లి కాకుండానే ఒక కొడుకు జన్మనిచ్చాను కదా అని ఆమె అలా నీటిలో వదిలేయడం వల్ల అక్కడ రాధకు వీళ్లకు దొరకడం వల్ల అక్కడ రాధేయుడైపోయాడు. అంటే ఒక పెద్ద కొడుకు, అంటే పెద్ద కొడుకు స్థానంలో ఉండవలసిన కర్ణుడు ఆపోజిట్ వెళ్ళి వీళ్లకు రివర్స్గా విలన్గా తయారు కావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్లనే ఒక చిన్న తప్పు వల్ల ఎలా ఏర్పడింది అనేది ఇప్పుడు మన మహాభారతాన్ని ఎక్కడ చూసినా మన మధ్యన ఉన్న ఏదైతే బాండింగ్స్ కావచ్చు, అసూయ కావచ్చు, ఈర్ష్య అసూయల వల్ల ఎలా జరుగుతుంది అనేది మాత్రమే ఈ మహాభారతాన్ని పర్టికులర్గా తీసుకోవచ్చు. ఎవ్రీ క్యారెక్టర్, శకుని క్యారెక్టర్ కావచ్చు, అలాగే ధృతరాష్ట్రుడి క్యారెక్టర్ కావచ్చు, భీష్ముడి క్యారెక్టర్ కావచ్చు, ద్రోణుడి క్యారెక్టర్ కావచ్చు, కృపాచార్య, ఇలా అశ్వత్థామ, ఆల్ క్యారెక్టర్స్ను మనము జడ్జి ఎవ్రీ ఇండివిజువల్గా కనుక చూసినట్లయితే ఇండివిజువల్గా ఎవరిది వాళ్ళు గొప్పగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరి వర్గము అంటే ఎవరి వైపు నువ్వు ధర్మం వైపు ఉన్నావా అధర్మం వైపు ఉన్నావా అన్న దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకు కర్మ అనేది వాళ్ళను తీసుకెళ్తూ ఉంటుంది. ఇప్పుడు పాండవులు ధర్మం వైపు నిలబడి వాళ్ళు నిజంగా పోరాడాలి, గెలవాలనుకుంటే జూదాన్ని డిస్మాచ్ చేసేసి నేను నా రాజ్యం ఇవ్వను అంటే అదొక రకం. కానీ జూదంలో ఓడిపోతానే వాళ్ళంతా పట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోవడము ఇవన్నీ చేయడం వల్ల పాండవులకు ఒక విధమైన పాజిటివిటీ. ఎందుకంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని తప్పరు, ధర్మాన్ని కాపాడుతారు అనేది తీసుకొని వచ్చిన ఈ మన మహాభారతాన్ని. నిజంగా మనం ఇక్కడ కర్ణుడు గొప్పవాడా, అర్జునుడు గొప్పవాడా, అశ్వత్థామ గొప్పవాడా, భీష్ముడు గొప్పవాడా ఇవన్నీ కాదు. వీళ్ళందరూ కూడా అతిరథ మహారథులు. అండ్ యుద్ధానికి సంబంధించిన వరకు ప్రతి ఒక్కరికి ఒక విధమైన నెక్స్ట్ లెవెల్ అనేది. కర్ణుడు అనేది నిజంగా శాపగ్రస్తుడే అనవచ్చు. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి తను తల్లి దగ్గర లేకుండా తల్లి వదిలేయడం వల్ల వేరే వాళ్ళకు జరిగి అక్కడ పెరిగి తర్వాత తను పోరాడి ఒక ఏదన్నా ఒక విద్య నేర్చుకోవాలనుకున్నప్పుడు కూడా మన గురువులతో కూడా శాపము, ఇలా భూతల్లితో శాపము. ఎందుకంటే తను నేర్చుకున్నవి కూడా అవసర సమయంలో గుర్తుకు రాకుండా అయిపోవడం వల్ల తను నిజంగా ఎంత శాపగ్రస్తమైన. దానితో పాటు తను ధర్మాన్ని అంటే ఎవరు ధర్మం వైపు ఉంటాడో, ఇప్పుడు దుర్యోధనుడు అధర్మం వైపు ఉన్నాడు కాబట్టి అధర్మాన్ని కొమ్ము కాస్తున్నాడు కాబట్టి తనకు ఆ నెగిటివ్ కూడా చాలా వరకు రిఫ్లెక్ట్ అయ్యింది. కాబట్టి కృష్ణుడు అంటాడు ఎవరైతే, ఎందుకంటే కృష్ణుడు మరియు కర్ణుడు ఆఖరి సమయంలో, ఎందుకంటే తను కూడా ఒక విధమైన అంటే స్నేహితుడిని నమ్ముకొని ఉండడం కూడా అదొక గొప్ప క్వాలిటీగానే. స్నేహితుడిని ఏ టైంలో అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా స్నేహితుడిని వదలడం అని చెప్పడం మాత్రం.